వలస పక్షులకు ఓటేస్తే మనకు మళ్లీ కనపడరన్నారు B R S working president K T R. Ragidi Laxma Reddy nomination ర్యాలీలో పాల్గొన్న ktr అబద్ధపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఆగమైందని ఆలోచించి ఓటు వేయాలని చెప్పారు. మల్కాజ్గిరికి బీజేపీ చేసిందేమీ లేదని, ప్రధాని మోదీకి ఓడిపోతామనే భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ హయాంలో ముప్పై రెండు ఫ్లైఓవర్లు నిర్మిస్తే ఉప్పల్, అంబర్పేటలో రెండు ఫ్లైఓవర్లు బీజేపీ ఇంకా కడుతూనే ఉందని మండిపడ్డారు. స్థానికుడైన రాగిడి లక్ష్మణ్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఎలక్షన్ కాదు. మనం గిన గట్టిగా అనుకుంటే, గట్టిగా తగులుకుంటే ఒక పది పన్నెండు ఎంపీలు గిన మీరు గెలిపించిస్తే సంవత్సరం లోపల మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారే శాసించే పరిస్థితి వస్తది. అర్జెంటుగా పోయి రెండు లక్షల లోన్లు తెచ్చుకోండి, నేను గద్దెనెక్కంగానే ఎంబడే సంతకం పెడతా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ అయ్యిందా? ఇవన్నీ వంద రోజుల్లో చేస్తా అన్నాడు. నేనేమంటున్నా, పచ్చి మోసం. అటు పెద్ద మోసగాడు పైన, చిన్న మోసగాడు ఇక్కడ, పైన మోడీ, ఇక్కడ కేడి, ఇద్దరితో కొట్లాడాలి ఇప్పుడు మనం. ఆలోచించండి. ఈ పదేళ్లలో భారతీయ జనతా పార్టీ ఇవాళ వచ్చి ఓట్లు అడుగుతున్నది. ఏం చేసింది భారతీయ జనతా పార్టీ మన మల్కాజ్గిరికి, మన తెలంగాణకు? ఆలోచించ.